Baahubali the epic re release సందర్భంగా ప్రభాస్, రాజమౌళి ఇంకా రానా ఓ స్పెషల్ ఇంటర్వ్యూ రికార్డ్ చేశారు. బాహుబలి గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. బాహుబలి వన్ విడుదలైనప్పుడు మొదట్లో వచ్చిన నెగిటివ్ టాక్ గురించి సినిమా డిజాస్టర్ అవుతుందనే భయంతో ఉన్నప్పటికీ కలెక్షన్స్ ఊహించని విధంగా పెరగడంతో ఊపిరి పీల్చుకున్నామని రాజమౌళి తెలిపారు. యావత్ సినీ అభిమానులు ఆసక్తి ఎదురుచూస్తున్న సినిమా baahubali the epic. అగ్ర దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి క్రియేట్ చేసిన విజువల్ వండర్ బాహుబలి వన్ ఇంకా బాహుబలి టూ చిత్రాల్ని కలిపి ఒకే మూవీగా థియేటర్స్లోకి తీసుకొస్తున్నారు. దీన్ని రీ రిలీజ్ మాదిరిగా కాకుండా ప్రేక్షకులకి సరికొత్త అనుభూతిని పంచే ఒక కొత్త సినిమాగా విడుదల చేస్తున్నారు. అందుకే అందరిలో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఏకంగా ప్రభాస్, రానా ఇంకా రాజమౌళి రంగంలోకి దిగి ప్రమోషన్స్ చేస్తున్నారు. ఆ ఇంటర్వ్యూలో బాహుబలి జ్ఞాపకాల్ని అందరూ ఒకసారి గుర్తు చేసుకున్నారు. రెండు వేల పదిహేను జూలైలో రిలీజ్ అయిన బాహుబలి the beginning సినిమాకి మొదట్లో నెగిటివ్ టాక్ వచ్చింది. ఇదే విషయంపై ప్రభాస్ ఇంకా రాజమౌళి మాట్లాడారు. బాహుబలి వన్ రిలీజ్ రోజు ఉదయం నాలుగు గంటలకి షో డిజాస్టర్ టాక్ వచ్చింది. సినిమాని ఎలా సేఫ్ చేద్దాం అనుకున్నారు అని ప్రభాస్ ప్రశ్నించగా, మరీ అంత బ్యాడ్ సినిమా తీయలేదని నాకు ఎక్కడో ఒక నమ్మకం ఉంది. కొన్ని సీన్స్ సరిగ్గా లేవేమో కానీ అవి జనాలకి నచ్చలేదేమో అని డైరెక్టర్గా ఫెయిల్యూర్ అయ్యానేమో అనుకున్నా కానీ అంత బ్యాడ్ టాక్ వచ్చే సినిమా తీయలేదని నాకు ఎక్కడో లోపల ఒక చిన్న హోప్ ఉండేది. అయితే ఇది కేవలం పది శాతం మాత్రమే ఉంది అని రాజమౌళి అన్నారు. అప్పట్లో జర్నలిస్టులు ఇంకా పిఆర్ఓలతో కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ ఉండేది. అందులో వదిన శ్రీవల్లి పేరు జాయిన్ అయింది. బాహుబలి రిలీజ్ రోజున ఆ గ్రూప్లో మెసేజ్లు వస్తున్నాయి. ప్రభాస్ శివలింగాన్ని ఎత్తుకున్న సీన్లో శివలింగం ప్లేస్లో జెండు బామ్ని పెట్టి ఎడిట్ చేసి పోస్టులు పెట్టారు. అసలు వీళ్ళు ఏమనుకుంటున్నారు? పెద్ద పుడింగులు అనుకుంటున్నారా? ఒక్కొక్కరికి ఎంత పొగరు! వీళ్లే పెద్ద గొప్ప సినిమా తీశారని అనుకుంటున్నారా? ఈ సినిమాతో అయిపోయారు. ఇది బాహుబలి కాదు, ప్రొడ్యూసర్ బలి, డిస్ట్రిబ్యూటర్ బలి, ఎగ్జిబ్యూటర్ బలి అని గ్రూప్లో అందరూ కమెంట్స్ చేస్తున్నారు. అయితే ఆమె మాకు ఎవరికీ చెప్పకుండా ఒక్కతే మెసేజ్లు చూసుకుంటూ ఉన్నారు. తర్వాత మాకు చెప్పారు, చాలా భయమేసింది అని రాజమౌళి పేర్కొన్నారు. అప్పుడు పక్కనే ఉన్న రానా అమ్మ నా కొడుకులు అంటూ షాక్ అవుతూ ఉన్నారు. ఇంకా రాజమౌళి కొనసాగిస్తూ, సాయి కొర్రపాటి వచ్చే టాక్ గురించి పట్టించుకోకండి, కలెక్షన్స్ ఉధృతంగా ఉన్నాయని చెప్పారు. అంత బ్యాడ్ టాక్ ఉంటే ఫస్ట్ షోకి వసూలు పెరగవని అన్నారు. షో షోకి పెరుగుతున్నాయి, టికెట్స్ ఇవ్వడానికి చచ్చిపోతున్నాం, దద్దరిల్లిపోతుందని చెప్పారు. అయినా సరే ముందుగా మొదలైన భయం ఆ మాటల్ని పట్టించుకునివ్వలేదు. శనివారం రెస్పాన్స్ బాగున్నప్పటికీ ఆదివారం వరకు చూద్దాం అనుకుంటూ ఉన్నాను. సండే ఈవినింగ్ టీం అందరం కలిసిన తర్వాత హమ్మయ్య అనుకున్నాం అని చెప్పారు. రమ్యకృష్ణన్ వచ్చి గోల చేసే వరకు అందరూ అలానే భయంతో ఉన్నామని పేర్కొన్నారు.